తెలంగాణ ఉద్యమకారులకు కాంగ్రెస్ పార్టీ మ్యానిఫెస్టోలో ఇచ్చిన 250 గజాల స్థలం ఇచ్చి మాట నిలబెట్టుకోవాలని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షులు మాడ నారాయణ రెడ్డి, అనుముల కళావతి డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడిన ఉద్యమకారులను గుర్తించి 250 గజాల స్థలాన్ని ఇస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందని, ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం జూన్ 2న ఉద్యమకారులకు ఉద్యమంలో ప్రధాన భూమిక పోషించిన పాత్రికేయులకు 250 గజాల స్థలం ఇవ్వాల్సి ఉండగా కోడ్ ఉందని తెలపడం జరిగిందని, ఇప్పుడు కోడ్ ముగిసినందున కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులకు పాత్రికేయులకు 250 గజాల స్థలాన్ని కేటాయించాలని కోరారు. అలాగే ఉద్యమకారులకు బస్సు ఫ్రీ, 20% నామినేటెడ్ పోస్టులు కేటాయించాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఆరు భాగాల్లో భాగంగా ఒకటి కూడా మనం తెలంగాణ ఉద్యమకారుల పెట్టిన మేనిఫెస్టోలో. అందులో ఉద్యమకారులకు 250 గజాలు ఇస్తానని మన హైదరాబాద్లోని తుక్కుగూడ సోనియా గాంధీ గారు మరియు రేవంత్ రెడ్డి గారు బహిరంగ సభలో మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మండలాల వారీగా, జిల్లాల వారీగా ఈరోజు ప్రెస్ మిత్రులందరికీ తెలియజేయడం జరుగుతుంది. మీ ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, మరి ఉద్యమకారులు మరి పాత్రికేయులు, అప్పుడు పాత్రికేయులు కూడా చాలా కష్టపడ్డారు. వాళ్ళు నిర్వీర్యంగా తెల్లందాకా పొద్దుందాకా కూడా ఏ ఉద్యమం జరిగినా, ఏదైనా బస్సు కాలబెట్టినా లేకుంటే వేరే రకంగా ఏదైనా ఉద్యమకారులు చేసిన దానికి పాత్రికేయులు కూడా అందులో భాగంగా పాల్గొన్నారు. వారికి కూడా 250 గజాలు ఇవ్వాలి. మరి ఉద్యమకారులు వారిని కూడా గుర్తించి మన ఇది వాళ్ళకు ఐడెంటిటీ కార్డు కూడా ఇవ్వాలని చెప్పి ఉద్యమకారుల తరఫున మేము కాంగ్రెస్ పార్టీని కోరుతున్నాం. మరి మిగతా ఏది ప్రత్యేక రాష్ట్రాలు ఏర్పడ్డ జార్ఖండ్ కానీ కొన్ని రాష్ట్రాల్లో ఏ విధంగా ఇస్తారో ఉద్యమకారులకు అదేవిధంగా ఉచిత బస్సు, మరి నామినేటెడ్గా పోస్టులు కూడా ఒక 20% ఇవ్వాలని చెప్పి ఆ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వారికి ఉద్యమకారులకు కల్పించారు. అదేవిధంగా మన తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా మరి పాత్రికేయ మిత్రులందరూ కూడా కష్టపడ్డందుకు వారికి గుర్తింపు ఇవ్వాలని చెప్పి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో 250 గజాలు ఉద్యమకారులకు అందరికీ ఇస్తాం అని చెప్పేసి ప్రతి ఒక్క ఉద్యమకారుని కూడా గుర్తిస్తాం, ప్రతి ఒక్క ఉద్యమకారునికి 250 గజాల జాగా ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టిరు. కాబట్టి మరి ఇప్పుడు రోజులు రోజులు గడిచిపోయినాయి, అసెంబ్లీ ఎలక్షన్లు అయిపోయినాయి, ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, ఎలక్షన్ కోడ్ కూడా అయిపోయింది. కాబట్టి మరి మేము ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విన్నపిస్తున్నాం, మరి త్వరలో తొందరగా ఈ 250 గజాల జాగా ఏదైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి తొందరగా దాన్ని సాల్వ్ చేయాలని అనుకుంటున్నాం. అట్లనే ఉద్యమకారులు ప్రతి ఒక్క ఉద్యమకారుని గుర్తించాలి. ఉద్యమకారుల కోసం ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయాలి. మరి ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే జార్ఖండ్లో జరిగినట్టు ఇక్కడ కూడా ఉద్యమకారులందరికీ ఒక పెన్షన్ లాంటిది, ప్లస్ అట్లనే వాళ్ళకి బస్సు సౌకర్యం కానీ ట్రైన్ సౌకర్యం కానీ కల్పించాలని.
ఈ విలేకరుల సమావేశంలో తెలంగాణ ఉద్యమకారులు శాంతలక్ష్మి, కర్ణాటక గీత, గుండ్రాతి మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.